తిప్పినందుకు బాధ. నువ్వు తిప్పు సోదరా మేసాలు, నీకు తిరగకపోతే రా నేను తిప్పుతాను పోనీ. ఏమండి క్రీస్తు కోసం తిప్పానని చెప్పాను రా మేసం. అయినా ఎందుకర్రా మీకు అసూయ? మేము చేసినట్లుగా మీరు చేస్తే మీకు సలాం కొడతాండి, హ్యాట్స్ ఆఫ్ అంటా మేము కూడా. ఎందుకంటే మీరు మన క్రీస్తు పక్షాన్ని కదా చేస్తున్నారు, చెయ్యండి. ర్యాలీలు వేలగా వేలకు వేలుగా రోడ్ల మీదకి వచ్చి క్రీస్తు పక్షాన్ని నిలబడింది మేమురా, మేము అని ధైర్యంగా అతిశయంగా చెప్పుకున్నాం మేము. నీలా కేవలం కూర్చున్నప్పుడు యూట్యూబ్ లేదనుకున్నా ఉంది, కానీ న్యూస్ మీడియాను కూడా వణుకు పుట్టించారు. ఆ న్యూస్ మీడియాను వణుకో. అరే ఎవడు మాట్లాడడానికి వీలేదు యేసు ప్రభు కోసమని TV9, TV5 ఆటలో మాట్లాడారా? ఎన్ని సాక్ష్యాలు నీకు తెలియకపోతే వెళ్ళరా చూడు, హిస్టరీ చదవరా, నీకు తెలియవివేవి. యేసు ప్రభుననేసారు, యేసు ప్రభుననేసారు, యేసు ప్రభుననేసారు. అరే యేసు నన్నందుకు మేమురా నిలబడింది, ఆ రోజు నిలబడింది మేమే. మరలా ఉంటే తీసురా, కమాన్ టర్మ్స్ అండ్ కండిషన్స్. మేము ఓడిపోతే బైబిల్ని వదిలేస్తాం. అలాంటి సవాల్ నువ్వు చేయగలవా? నువ్వు ఓడిపోతే హిందువుడిగా మారిపోయి సవాల్ నువ్వు చేయగలవా? నీలో అంత దమ్ము సత్తా లేదు. అరే ప్రపంచానికి తెలుసురా, సత్యం దమ్ము ఉందంటే అది BOUIలో ఉందని సంగతి తెలుసా? అందుకే ఇప్పుడు మేము చేతకాని వాళ్ళం, BOI దగ్గర ఏదో చేతకాని వాళ్ళగా అడంగులుగా అయిపోయాం, గాజులు వేసుకొని మేము. కనుక ఇప్పుడు BOI మీద బురద జల్లాలి అంటే చెప్పిన రెఫరెన్స్లు కౌంటర్ అవ్వడం చేతకాని వాళ్ళు మాట్లాడబడిన మాటను వక్రీకరించేసి ఏదో చెప్పేసినంత మాత్రాన hey it's my foot, it's my left foot, I don't care, అసలు పట్టించుకోరు. ఎందుకంటే చెప్పాను కదా, సింహాలు ఆల్రెడీ మూగ కుక్కలు మొరుగుతూనే ఉంటాయి, బౌ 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 అని. మొరగండి రా, మొరగండి. మొరిగినంత మాత్రాన తరిగేదేమీ లేదు ఇక్కడ. BOUI కానీ సింహాలకు కానీ సంఘానికి కానీ ఏమీ తరిగేది లేదు. ఏమండి మాలాంటి పాటలు వీళ్ళు ఎవరైనా చేశారా? ఖండాంతరాలు దాటింది యేసు అని పాట చేసాంరా, ఈ సంవత్సరమే దించాంరా ఆ పాట. ఎంతమంది చూసారు ఒకసారి? అది యూట్యూబ్లో ఎంతమంది చూడన్నారో ఒకసారి చూపించు, వ్యూస్ ఎన్ని ఉన్నాయి చూపించు, చెప్తాను ఈ దుర్మార్గులు ఎలాంటి వాళ్ళు. ఇది చూపించి ముగిస్తాను నేను. ఖండాంతరాలు దాటింది నా యేసు కీర్తి అని, అరే నా పుట్టినరోజుకి దించాంరా ఆ పాట. నన్ను యేసు దగ్గర చెడ్డోని చేస్తారే, నీకంటే ఎక్కువ గౌరవం రా. అవసరమైతే యేసు కోసం పీకైనా వదిలేస్తాను నేను, ప్రాణమైనా వదిలేస్తాను. నా యేసు అంటే అంత పిచ్చి నాకు. ఎందుకన్నాడో అర్థం పర్థం తెలియకుండా వ్యంగ్యంగా మాట్లాడేది గొప్పోడు అనుకున్నావా? <laughs> అవునులే, నువ్వు గొప్పోడు అనుకుంటా, నీ నాలుగు గోళ్ల మధ్య నీ గొప్పతనరే. మేము ఎక్కడ తెలుసా, జనారణ్యం, ప్రజలలో స్వైర విహారం చేసేవాళ్ళం, అడిగేవాళ్ళం, ప్రశ్నించేవాళ్ళం. రారా ఎవడైనా బైబిల్ తప్పు ఉంటే అని పిలిచేవాళ్ళం. నీలా యూట్యూబ్లో కూర్చొని పిలం. ఏమండి చూపించిన నా వెబ్సైట్లో ఎంతమంది ఎన్ని వ్యూస్ వచ్చాయి చూడండి. అంటే వీళ్ళు
చెప్తున్నారు. ఇప్పుడు చెప్పండి, ఆ రోజు దులుమాడడానికి పౌలు ఉన్నాడు, ఆ రోజు దులుమాడేయడానికి యోహాను గారు ఉన్నారు, ఆ రోజు అపోస్తుల ఆది సంఘం ఉంది. 2-3 శతాబ్దాలకు వచ్చేసరికి అలెగ్జాండర్ అత్నేసి ఉన్నారు. ఈ జనరేషన్లు ఎవరున్నారంటే మనకు తెలిసిన తెలుగు రాష్ట్రాల్లో మన పరిధిలో మీ సంగతి చూడడానికి మేము ఉన్నాం చెప్తున్నాం.
మేము ఉన్నాం, మళ్ళీ చెప్తున్నాను, మీకు సార్వత్రిక ఆహ్వానం ఇస్తున్నాం. యేసు ప్రభు పుట్టాడన్నా, ఆయన చిన్న దేవుడు అన్నా, ఆయన సజీవుడిగా కనబడిన మానవుల్లో గొప్పవాడు అన్నా, ఆయన దైవత్వాన్ని తగ్గించేవారు ఎవరున్నా మీకు త్వరలో ఆహ్వానం ఉంది, రెడీగా ఉండండి. మీరు ఫ్లైట్లో వస్తారో బస్సులో వస్తారో, ఈ సిద్ధాంతాన్ని ఈ సిద్ధాంతం ఏదైతే ఉందో దీన్ని నిరూపించడానికి, మీరు తప్పుడు సిద్ధాంతం మిమ్మల్ని బయట పెట్టడానికి ఎన్ని ఖర్చులైనా మేము భరించడానికి రెడీ. ముఖ్యంగా నేను రెడీ. అవసరమైతే మీకోసం సీటీ పడతాను, అవసరమైతే మళ్ళీ చెప్తున్నాను, ఒక లోన్ తెచ్చుకుంటాను. ఎందుకంటే ఇది తప్పని మన జనరేషన్లో వీళ్ళని తేల్చాలి, వీళ్ళ యొక్క గుట్టు రట్టు చేయాలి, వీళ్ళ దుర్బోధలు సంఘానికి, ఆత్మలకి ఎంత ప్రమాదమో, రక్షణ జీవితానికి ఎంత ప్రమాదమో బయట పెట్టాలి. దేని విషయంలో మనం సీరియస్గా ఫైట్ చేయడానికి ఒక అడుగు ఆలస్యమైనా పర్లేదు, కానీ యేసు ప్రభు దైవత్వం విషయంలో కనికరించేదే చెప్పండి లేదు. అది ఎవరైనా, స్నేహితుడైనా, బయటోడైనా, ఎవడైనా, ఎంత సుపరిచితమైన వ్యక్తి అయినా నీ సంగతి ఏంటో తెలిసింది. మళ్ళీ చెప్తున్నాను, మా ఫైట్ మీతో కాదు చెప్పండి, మీ బోత్తో. మా యుద్ధం మీతో కాదు, మీ తప్పుడు బోత్తో. మిమ్మల్ని సహోదరులుగా ప్రేమిస్తాం. ఆ రోజు మీరు వస్తే మటన్ కర్రీ కూడా మేమే వేస్తాం. నేను అడుగుతున్నాను, ప్రేమలో ఏం తక్కువ ఉండదు. మళ్ళీ చెప్తున్నాను, మిమ్మల్ని చూడడంలో ఏం తక్కువ ఉండదు. ఎందుకంటే మీరు కూడా సత్యం తెలుసుకోవాలని ప్రేమ కలిగి సత్యం చెప్పడానికి మేము సిద్ధాంతంతో రెడీగా ఉన్నామని చెప్తున్నాను. ఈ 3 రోజులు చెప్పేది అన్నయ్య మళ్ళీ చెప్తున్నాను, ఈ 3 రోజులు చెప్పినా మీకు ఎంత డీప్గా చెప్పినా ఆయన చెప్పింది స్పీడ్లో మొక్కే. అసలు అది వాదోపవాదం జరిగితే బయటకు వస్తుంది. అసలు అది సిద్ధాంతాలు గంటల గంటలు కూర్చుని మాట్లాడితే ఆయన నోట చాలా సబ్జెక్ట్ ఉంది. ఒకటా రెండా, ప్రతి లేఖనంలో పాత నిబంధన దగ్గర నుంచి ప్రకటన గ్రంథం వరకు యేసు ప్రభు వారిని దైవత్వాన్ని వ్యక్తీకరించే చాలా సారాంశం ఉంది. అవన్నీ వెలుగులోనికి వచ్చుగాక, సంఘాన్ని మరింత స్థిరపరచును గాక. ఆమేన్.